లైట్ లేదా వేసావా? సెల్ లైట్ తినండి. ఏం పెట్టుకున్నా తను అందులో? ఆ ప్లేస్కాయ. సరే, ఏది నీ బాస్కెట్?
అదే ఇదే.
జిప్ పెట్టలేదా?
ఇది పెట్టు.
ఉన్నాడు.
ఈ గిన్నె అయిపోద్ది అప్పుడు. ఆ చివరి పట్టండి. అయితే నిన్న పామెల తోటలో పాటి మట్టి పోసాం కదండి. నిన్న పది గంటల వరకే పోసాం. పోసి ఆపేసిన తర్వాత మిగిలిన పనులు చూసుకున్నాం. ఈరోజు మళ్ళీ పోతున్నాం. నేను, నాతో పాటు సురేష్, ఇంకొక ఆయన, మొత్తం ముగ్గురు ఉన్నాం. ముగ్గురం కలిసి పామెల తోటలో అది కలగ పాటి మట్టి పోతున్నాం అనమాట. వేసారా
పెడుతున్నారు. నేను మా ఫ్రెండ్ చేస్తున్నా. చీరలు కట్టుకురావాలి.
అమ్మ చీర అట్టుకెళ్ళండి.
నేను అమ్మటేనా
ఇప్పుడు
దసరా
అమ్మ చీర నీకు బాగా లొంబ అయిపోద్ది.
వేసిరమ్మన్నారా? ఇప్పుడు చెప్పు మరి, కుట్లాగెత్తాను జాకెట్.
దసరా ఫోన్ చేసి చెప్తాను.
సరే,
సత్యవతి ఇది వద్దా, కుండలు ఇందాక దోమేస్తానన్నా.
బయట వేస్తున్నానుగా.
ఇంకో ఈ లోన పెట్టి, ఇదిగో రాగి పిండి, చికెన్. అది అయిపోతుంది. నాకు రెండు నోట్సులు కొన్నాను పిల్లలకి, బొమ్మలు వేసుకోవాలంటే ఈ బొమ్మలు వేసి స్కూల్లో చూపించాలా? రా ఆదిత్య చూడు, అక్క బాగా వేస్తుందిరా ఆదిత్య.
బాగా
ఆ వీడియోని మ్యూట్లో పెట్టమ్మా, అది మ్యూట్లో పెట్టేది అలాగుండు అంతే. అది చూసి ఇక్కడ వేస్తామా? బాగానే వేసారు యాస్మిని, సేమ్ యాజ్ టీజ్కి ఎలాగున్నది అలాగే వేసేసావు. నీ తెలివితేటలే వేరు ఎలాగైనా.
జన సరిగ్గా వస్తలేదు.
రా, అదే వద్ద నీకు రాకపోతుందంటే తమ్ముడికి రాదంటే పర్వాలేదు అనుకోవచ్చు, నీకు రాందంటే ఉండకూడదు చదువులో.
అది నువ్వు కూడా రాయరా, నీకు వచ్చేద్దాం. సత్యవతి ఇందాక ఫోన్ చేశారు కదా, మాది తణుకు పక్కన ఈ ఊరండి, వీడియోలో మాకు హాయ్ చెప్పండి మేము కూడా సంతోషపడతామన్నారు. ఊరి పేరు అంటే
గుర్తులేదు నాకు.
నాకు నోట్లో ఇప్పుడు దాకా నానింది, ఇప్పుడే మర్చిపోయాను నేను. ఏ ఊరి పేరు ఏదో చెప్పారు, తణుకు పక్కనే మాది, గోదావరి పక్కనే మా ఊరని చెప్పారు. ఏం పేరు అబ్బా?
కృష్ణా కృష్ణా జిల్లా ఏదో అన్నారు.
కృష్ణా జిల్లా కాదు, తణుకు పక్కన కృష్ణా జిల్లా ఎక్కడ ఉంది? తణుకు పశ్చిమ గోదావరి జిల్లా అయితే ఏదో ఊరి పేరు చెప్పారు. హాయ్ చెప్దామంటే ఊరి పేరు గుర్తువత్తలే. ఏ ఊరబ్బా?
తెలీదు. నేను మాట్లాడాను, మాట్లాడతాను, నేను మాట్లాడాను.
అయ్యయ్య ఊరి పేరు ఎంత అక్కడ దాకా గుర్తుంది, నోట్లో నానుతుంది కానీ వత్తలే. పప్పు నానబెట్టవేంటి? ఫుల్గా కొద్ది పోయి కృష్ణాన్ని ఎన్నో కాదు అంతే. ఫుల్గా గ్లాసులు తీసుకున్నాం నానబెట్టి. పిల్లలు తినలేదా? అయ్యి ఇందాక తినలేదా? నిన్న రాత్రి తిన్నట్టున్నారా?
తిన్నారు, తింటున్నారు, రోజు కూడా తింటున్నారు.
ఇదిగో ఇందులో జీల జీలకర్ర ఉంది ఇందులో. నేను ఇందులో పోసేసేసి మిగలగా అక్కడ పెట్టాను. ఇందా ఒక గ్లాస్కి, గ్లాస్ బియ్యానికి ఇందులో నీళ్ళు పోసుకో.
పెట్టండి.
ఎన్ని గ్లాసులు వస్తావా? ఒక ఎనిమిది వస్తావా, పది వస్తావా?
ఒక ఎనిమిది అవుతాను
సరే, అందులో నుంచి ముంచే అలా కుదరదేమో.
వద్దు, పెడతాను.
ఒక ఎనిమిది వస్తావా, పది వస్తావా? పది లేకపోతే మరిగేపాటికి సరిపోతాయేమో.
మరిగేటప్పటికి సరిపోద్ది.
డ్రాయింగ్.
ఏది చూపించు. ఇంకా స్నానం చేసేయండి వెళ్ళి, బాగా వేసా
చేసేసారు.
చేసేసారా?
కాళ్ళు నొప్పి వచ్చేసింది.
ఎసరు బాగా కాగిపోయింది. నీళ్ళు దాకా సరిపోద్ది అంటావా? మళ్ళీ ఇందులోనే మళ్ళీ రాగిపిండి రెండు గ్లాసులు వేయాలి, దాన్ని బట్టి చూసుకుని.
సరిపోద్ది, సరిపోద్ది.
ఇంకా పైకి వచ్చేసింది నీళ్ళు.
ఏం కాదు, మరుగుతీగా.
ఉప్పు వేసేస్తావా?
ఏం కూర?
ఆ నీళ్ళకి సరిపడక ఉప్పు.
నాన్న, ఏం కూర?
ఇంకా చికెన్ అయిపోయిందా? అదేరా చికెన్ చికెన్ రాగి సంగటి. ఏంటమ్మా అయిపోతుంది, ఆగండి. కింద పోతుంది. కవర్లో పెట్టేసి అయిపోతుంది. ఆగరేస్తుంది వేసుకుని అయిపోతుంది. ఆగమ్మా. రా. రాగి సంగటి చేసాం కానీ కుదరలే, బాగా లూజ్ అయిపోయింది. ఇందాక ఆ దాకా సరిపోద్ది అనుకుని సత్యవతి దాకలో పెట్టింది, దాకేమో ఇరుకైపోయింది. సగం ఉడికాకేమో మొత్తం పైకి పొంగిపోతుంటే ఆ దాకలో తీసి ఇందులో వేసాం. ఇలా వచ్చింది. అసలు ఇది ఉండొత్తలే. రాగి సంగటి అయితే ముద్ద రాలే. ఇక ఇలాగే టైం వచ్చేసి తొమ్మిదిన్నర అయిపోతుంది. ఇక ఎలాగా తెమిలేలాగా లేదని ఇక
చల్లారితే వచ్చును.
సైడ్ అంటే.